యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, సమయమును సద్వినియోగం చేసుకున్నట్టు ఎలా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం పదహైదు పదహారు వచనంలో, దినములు చెడ్డవి గనుక సమయమును స సమయమును పోనీక సద్వినియోగము చేసుకున్నాము, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకునుడే. ఎందో నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి. దినములు చెడ్డవి. దినములు చెడ్డవే? మనం ఆలోచన చేసినట్లయితే దినములు చెడ్డవి అంటే దేవుడు దినములను చెడ్డవిగా సృష్టించాడా? కాదు. ఎందుకు దినములు చెడ్డవి అంటే నీవు సమయమును పోనీక సద్వినియోగం చేసుకునము. నీవు సమయాన్ని సద్వినియోగం చేసుకోవట్లేదు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. ఈ ప్రపంచంలో అతి శ్రేష్టమైనది, విలువైనది ఏమనగా సమయం అండి. ఒకడు తన యవన కాలంలో తన హృదయము దేవునికి ఇవ్వక, తన యవ్వన కాలంలో విచ్చలవిడిగా జీవించి వృద్ధాపంలో తన సమయమును దేవుడికి ఇస్తున్నాడు. కొంతమంది యవ్వన కాలంలోనే తమ సమయము ఇవ్వకుండా దేవునికి ఇవ్వక వాళ్ళు పాపంలో విచ్చలవిడిగా జీవిస్తూ మరణిస్తున్నారు. అయితే సమయమును పోనీక సద్వినియోగం చేసుకున్నాము. ఈ ప్రపంచంలో విలువైనది ఏమనగా సమయము చాలా విలువైనది. జ్ఞాని సమయమును ఉపయోగించుకుంటాడు. ఎవడైతే ఈ జ్ఞాని సమయమును ఎలా ఉపయోగించుకోవాలంటే లోక సంబంధం కోసం కాదు. ఎప్పుడు చూసినా డబ్బు, ఆస్తి, కార్లు, బంగ్లాలు దీనికోసము నీ సమయమును కేటాయించడం కాదు. నీ యొక్క సమయమును పరిశుద్ధమైన జీవితము జీవించడానికి, ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు వారి యొక్క సహవాసము కలిగి జీవించడానికి నీ సమయమును వినియోగించుకోవాలి. మనం బైబిల్లో ఇద్దరిని చూస్తున్నాం, ధనవంతుడు, లాజరు. లూకా సువార్త పదహారు అధ్యాయం ఇరవై నాలుగు వచనం, తండ్రి అయిన అబ్రహామా నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచిన నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నాను కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమంతయు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగనే లాజరు కష్టము అనుభవించెను గాని అని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. ఇక్కడ ధనవంతుడు లాజరు ఉన్నారండి. ఈ ధనవంతుడు లాజరు ఇద్దరు చనిపోయినప్పుడు ఈ ధనవంతుడు భూమి మీద తన సమయమును అంతా సుఖముగా బ్రతుకుచున్నాడు, సుఖముగా జీవించాడు. కానీ తన సమయమును దేవునికి ఖర్చు పెట్టలేదు, తన సమయము దేవునికి ఇవ్వలేదు. మరణించాడు, అగ్ని గంధకాలలో యాతన పడుతున్నాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, పేదవాడు.
మరి ఈ యొక్క పేదవాడు దేవుని కొరకు సమయాన్ని ఖర్చు పెట్టాడు. ఆ యొక్క పరలోక పట్టణంలో, ఆ యొక్క పరదేశిలో ఆనందిస్తున్నాడు. అంటే భూమి మీద బ్రతకడానికి దేవుడు నీకు జీవమును ఇచ్చినప్పుడు కూడా, సమయమును ఇచ్చినప్పుడు కూడా ఆ సమయమును నీవు దేవునికి ఖర్చు పెట్టడం లేదు. నీ సమయమును దేవునికి ఉపయోగించకుండా నీ సమయము వ్యభిచారము, దొంగలు, హత్యలు, మోసాలు, అబద్ధికులు, దీనికి ఖర్చు పెడుతున్నావు. ఈ వ్యక్తి తనకిష్టం వచ్చినట్టు సుఖము అనుభవించాడంట భూమి మీద ఉన్నప్పుడు. అందుకే అబ్రహాం అంటున్నాడు, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు జీవించు. అంటే నీకు దేవుడు సమయం ఇచ్చాడు, దేనికి? పరిశుద్ధంగా జీవించటానికి. కానీ నీ సమయమును దేవునికి కొరకు ఖర్చు పెట్టలేదు. అంటే నీ సమయం అంతా పాపం కోసము ఖర్చు పెట్టి ఉన్నావు. రెండో ఇంకొక వ్యక్తిని చూద్దాం, తప్పిపోయినటువంటి కుమారుడు. లూకా సువార్త పదహైదో అధ్యాయము పన్నెండు పదమూడు వచనంలో, వారిలో చిన్నవాడు తన తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమేమని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమును ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేసెను. ఇద్దరు కుమారులు ఉన్నారండి. ఇద్దరు కుమారులు, ఒక కుమారుడు, చిన్న కుమారుడు తన తండ్రి యొద్దకు వెళ్ళి నా ఆస్తి నాకు ఇవ్వమని చెప్పేసి తన ఆస్తిని తీసుకొని దూరదేశంలోకి వెళ్ళి దుర్వ్యాపారం చేసి మొత్తము ఖర్చు పెట్టాడు. ఆ దుర్వ్యాపారంలో ఇతను ఖర్చు పెట్టినటువంటి దేవుడిచ్చినటువంటి సమయమును దుర్వ్యాపారం అనగా పాపాన్లో తన సమయం అంతా కూడా ఖర్చు పెట్టాడు. తన సమయం అంతా కూడా పాపానికి ఖర్చు పెట్టాడు. అయితే ఒక దినమున అతను పందులు తినేటువంటి పొట్టు కూడా తినేటువంటి అవకాశం దొరకలేదు. అతను అతను ఆ పొట్టు కూడా తినాలనుకున్నాడు, ఎవరు ఇవ్వలేదు. అందుకే అనుకున్నాడు, నా తండ్రి యొద్ద అనేకులు ఉన్నారు, ఇక్కడ భోజనము లేక బాధపడుచున్నాను, వెళ్ళి నా తండ్రి యొద్దకు వెళ్ళి నేను అక్కడ సుఖముగా జీవించదని అనుకున్నాడు. వచ్చాడు, తన తండ్రి దగ్గరికి వచ్చాడు, పశ్చాత్తాప చెందాడు. ఇదే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన ఎలా ఎలాగూ తప్పించుకుంటావు అన్నాడండి. దేవుడు నీకు భూమి మీద బ్రతకటానికి సమయం ఇచ్చి ఈ సమయంలో నీవు దేవుని కోసం బ్రతకకుండా నీ సమయం అంతా పాపానికి, అబద్ధాలకు, దొంగతనాలకు, వ్యభిచారాలకు, అక్రమాలకు, ఈ సుఖముగా బ్రతకటానికి నీ సమయం అంతా కూడా ఆ సమయం అంతా కూడా ఖర్చు పెట్టి దేవునికి ఖర్చు పెట్టకుండా పరిశుద్ధంగా జీవించటానికి నీ సమయమును హెచ్చించకుండా, నీతిగా జీవించటానికి హెచ్చించకుండా నువ్వు పాపంలోగిన జీవిస్తే నువ్వు ఎక్కడుంటావంటే ఆ ధనవంతుడు కదా అగ్ని గంధకాల్లో ఏడుస్తున్నట్లు నువ్వు కూడా అలాగ ఏడుస్తావు.
మరొక వ్యక్తిని చూస్తున్నాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఆయన్ను చూసి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాము. ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాము. ఒక దొంగ ఎడమ వైపున, ఒక దొంగ కుడివైపున ఉన్నాడు. ఒక దొంగ అంటున్నాడు, నువ్వు క్రీస్తు అయితే శిలువలోంచి దిగి వచ్చి నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమంటున్నాడు. మరొక దొంగ అంటున్నాడు, ఇది మనకైతే న్యాయమే, ఈయన అయితే ఏ తప్పు చేయలేదు, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటావా. మరణ సమయములో అతను క్రీస్తు ప్రభువారిని పశ్చాత్తాప చెందటానికి సమయం అడిగాడండి. మరణిస్తాడు, కొద్ది నిమిషముల తర్వాత చనిపోతాడు. కొద్ది నిమిషముల తర్వాత చనిపోయే ముందు అడిగాడు. ఏమని అడిగాడో తెలుసా? నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. యేసు ప్రభువారు నిశ్చయముగా నీవు నాతో కూడా పరదేశంలో ఉందవు. చూసారా, బైబిల్ గ్రంథం ఏం చెబుతుంటే సమయమును సద్వినియోగం చేసుకోండి, అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె జీవించండి. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో వాక్యము ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పు. వాక్యము ప్రకటించుము. ఎక్కడ? సమయమందు అసమయం. దైవజనుడు అనబడినటువంటి వ్యక్తి తన సమయములో అసమయములో వాక్యమును ప్రకటించాలి. లేదండి నేను నేను ప్రిపేర్ అయ్యి రేపు చెబుతా అనకూడదు. ఒక వ్యక్తికి సువార్త ప్రకటించడానికి ఆ ఆ క్షణంలో నువ్వు చెప్పాలి దేవుని వాక్యము. మిడ్ నైట్ నేను లేపి అడిగినా కూడా నువ్వు బైబిల్లో చెప్పే సమాధానం చెప్పేటటువంటి వ్యక్తిగా ఉండాలి. David Paul అనబడినటువంటి వ్యక్తిని మిడ్ నైట్ నిద్రలో లేపి క్రొత్త నిబంధనలో ఏముందని అడిగినా కూడా చెప్పేటువంటి సామర్థ్యం దేవుడు నాకు ఇచ్చాడండి. నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే దైవజనుడు సమయమును సద్వినియోగం చేసుకోవాలి. అందుకే పౌలు గారు చూసారా, చాలా మా చాలా మార్లు అంటాడు, జాగారములతోనూ ఉపవాసములతోనూ ప్రయా ప్రయాణములోను రాత్రింబగులు కష్టపడుతూ మేము దేవుని యొక్క సువార్తను ప్రకటించుచున్నాము, ఉచితముగా దేవుని సేవ చేయుచున్నాము. అంటే దైవజనుడు అనబడినటువంటి వ్యక్తి తన సమయము ఇప్పుడు అంతా ఎలా అయిపోయిందంటే చాలామంది ఓన్లీ మీడియా అనుకుంటున్నారు. మీడియా కాదు సేవ అంటే. నీ సమయము నువ్వు రోడ్డున నిలబడి వెళ్ళేటువంటి వాళ్ళకు గాస్పల్ చెప్పాలి, రక్షణ లేనటువంటి వాళ్ళకు. మీడియా అనేది ఒక పార్ట్ మాత్రమే. నీ లైఫ్ అంతా సువార్త ప్రకటించడానికి నువ్వు మీడియాని బేసిక్ చేసుకోకూడదు. బేసిక్ అనేది నువ్వు బైబిల్ పట్టుకొని రోడ్డున వెళ్ళేటువంటి వాళ్ళకు సువార్త ప్రకటించాలి. అందుకే వాళ్ళు చేసినటువంటి పని అదే, సమయమందును అసమయమందును సువార్త ప్రకటించాలి. ఒక మీడియా అనేది ఒక పార్ట్ మాత్రమే. అది ఒక రక్షింపబడినటువంటి వ్యక్తులను బలపరచడానికి, అసత్యంలోనూ సత్యంలోనికి తెలియచేయటానికి మాత్రమే అది ఉపయోగపడుతుంది.
కానీ రక్షణ లేనటువంటి వాళ్ళకు సమయమందు అసమయమందు సువార్త ప్రకటించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. ప్రియ సహోదరుడా, దేవునికి ఇచ్చినటువంటి సమయమును ఈ లోకంలో జీవించకుండా, ఈ లోకంలో పాపముతో జీవించి దేవునితో జీవించకున్నట్లయితే నీవు చనిపోతే నరకానికి వెళ్తావని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అయితే జ్ఞానివైతే నీవు సమయమును సద్వినియోగం చేసుకునుము. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె జీవించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.